నువ్వు నీ జీవితంలో దేవుని బిడ్డగా ముందుకు సాగాలి అంటే నీ స్నేహితులు అన్యులు కావచ్చు, నీ స్నేహితులు ఇష్టానుసారంగా జీవించేవాళ్ళు కావచ్చు, నీ స్నేహితులు పాపం చేయడానికి పరుగులు తీసేవాళ్ళు కావచ్చు. అటువంటి వారి మధ్య నువ్వు పరిశుద్ధంగా జీవించాలంటే ధైర్యం కావాలి. సినిమా హాల్కు వెళ్దాం రా, మూవీస్ చూద్దాం రా, నైట్ క్లబ్కు వెళ్దాం రా, చిందులేద్దాం గంతులేద్దాం రా అని నీ స్నేహితులు పిలుస్తున్నప్పుడు నో అని చెప్పడానికి ఏం కావాలి? ధైర్యం కావాలి. నేను మీతో రాను అని చెప్పడానికి ధైర్యం కావాలి. ఈ రోజులో అబ్బాయిలకు అమ్మాయిలు కావాలి, అమ్మాయిలకు అబ్బాయిలు కావాలి, ఫ్రెండ్షిప్ ఉండాలి, ఎవరో ఒకరిని బాయ్ ఫ్రెండ్ని గర్ల్ ఫ్రెండ్ని కలిగి ఉండాలి. అది ఈ రోజు ఉన్నటువంటి ఫ్యాషన్. నువ్వు కూడా ఒక అబ్బాయిని ప్రేమించు, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించు, నీకు కూడా ఒక పార్ట్నర్, ఒక లైఫ్, ఒక జోడుంటే బాగుంటుందని చెప్పి నీ స్నేహితులు నువ్వు ప్రోత్సహిస్తున్నప్పుడు నువ్వు చెప్పగలగాలి నో. ఎందుకు నో? నేను సేవిస్తున్న దేవుడు ప్రత్యేకమైన వాడు, నేను సేవిస్తున్న దేవుడు పరిశుద్ధమైన వాడు.